కోయిలో జిమ్మెదారి కోయిలో, నీ దారి నా దారి వరంగల్లు దారిలో జిమ్మెదారి కోయిలో.
జిమ్మెదారి కోయిలో జిమ్మెదారి కోయిలో నీ దారి నా దారి
వరంగల్లు దారిలో జిమ్మెదారి కోయిలో.
అరే జిమ్మెదారి కోయిలో జిమ్మెదారి కోయిలో, నీ దారి నా దారి వరంగల్లు దారిలో జిమ్మెదారి కోయిలో.
జిమ్మెదారి కోయిలో జిమ్మెదారి కోయిలో నీ దారి నా దారి వరంగల్లు దారిలో జిమ్మెదారి కోయిలో.
జిమ్మెదారి కోయిలో జిమ్మెదారి కోయిలో, గులాబీల జెండలెత్తి గుంపు గూడి పోదమే జమ్మెదారి కోయిలో.
జిమ్మెదారి కోయిలో జిమ్మెదారి కోయిలో గులాబీల జెండలెత్తి గుంపు కట్టి పోదమే జిమ్మెదారి కోయిలో.
జై తెలంగాణ అని గొంతెత్తి పాడుకుంటూ గల్లు గల్లు గజ్జలాతో గంతులేసి ఆడుకుంటూ kcr బాటలో పిడికిలెత్తి కదులుదాము జమ్మెదారి అర జమ్మెదారి అర జమ్మెదారి కోయిలో జమ్మెదారి కోయిలో, నీ దారి నా దారి వరంగల్లు దారిలో జమ్మెదారి కోయిలో. జమ్మెదారి కోయిలో జమ్మెదారి కోయిలో, గులాబీల బాట పట్టి గుంపు గట్టి పోదామే జమ్మెదారి కోయిలో. అందరూ గుంపులు గుంపులుగా రేపు ఎలకతుర్తికి పొద్దున తొమ్మిది గంటలకే బయలుదేరండి. మేము మాత్రం ఆరు గంటలకే బయలుదేరబోతున్నాం, ఇక్కడికి రాబోతున్నాం. మా పాట మా మాట మీ అందరి నోట ఉండాలని మళ్ళొకసారి కోరుకుంటూ జై తెలంగాణ, జై kcr.
జై kcr.
అరే నేను ఒక పాట పాడతా, నేను ఒక పాట పాడతా, ఓకేనా? బండెనక బండ్లు గట్టి పదహారు బండ్లు గట్టి ఏ బండ్లే పోదాం కొడుకో,
kcr సభకు మనము
ఏ బండ్లే పోదాం కొడుకో kcr సభకు మనము, ఏ బండ్లే పోదాం కొడుకో kcr సభకు మనము.